హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మొదటిగా శ్రావణ రెండవ శుక్రవారం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం ఎంతమంది చేసుకుంటున్నారండి? నేను ఈ వారం చేసుకుంటున్నాను. ఎందుకంటే పోయిన వారం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఈ వారం ఇక్కడికి వచ్చాను కదా. వచ్చి రాగానే కొంచెం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. ఆగమాగంగా ఉంది వన్ మంత్ లేకపోయేటప్పటికి. ఎలుకలు గోల గోలగా ఇల్లంతా మామూలుగా ఆగం చేయలేదు. మనుషులు లేకపోతే అలాగే ఉంటుంది కదా. ఇక నేను ముగ్గు మాత్రం వేస్తాను. ముగ్గు ఏంటి ఇంత చండాలంగా వేస్తున్నావు అక్క అనుకోవద్దు. నేను నాకు వచ్చినట్లు వేస్తున్నాను, అది చూపిస్తున్నాను. గడప కూడా లేదు ఇక్కడ. గడప లేకపోయినా కానీ శుక్రవారం కదా గడప ముగ్గు ఉండాలని చెప్పేసి నేను ఉన్నదానికి పసుపు కుంకుమ పెట్టేసేసి వేస్తున్నాను. ఎలాంటి ముగ్గైనా కానీ పసుపు కుంకుమ వేస్తే చాలా బాగుంటుంది కదా. అది వేసి అదేదో ఉంది చూసారా, నన్ను వేసి చూడు నన్ను వేసి చూడు అంటారు చూసారా, అలాగే పసుపు కుంకుమ వేసి చూడండి ముగ్గులో ఎంత అందంగా ఉండిద్దో. ఎలాంటి రంగులు కూడా దాని పక్కన సరిపోవు కదా. అలాగే చూడండి మొత్తం ముగ్గు మొత్తం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇది వేయటానికి నాకు ఒక యుద్ధం చేసినట్టు ఒక అరగంట అరగంట గంట పట్టింది. మినిమం అరగంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీ పట్టింది ముగ్గు అయిపోయేలోపు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత పాయసం పొంగలి స్టార్ట్ చేస్తున్నాను. ఈలోపు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే నిన్న ఏమైందంటే, నిన్న ఇక్కడికి వచ్చామండి. మేము ఇక్కడికి రాగానే, మహారాష్ట్రకి రాగానే, నిన్న ఇక్కడికి వచ్చి రాగానే పెన్షన్ పెన్షన్కి ఇద్దరు వెల్ జేసీఓస్ ఫ్యామిలీస్ ఇద్దరు పెన్షన్కి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళకి పార్టీ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళే ఇచ్చారు, లేడీస్కి జెంట్స్కి అందరికి పార్టీ ఇచ్చారు. ఆ పార్టీలో ఎలా ఉందంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఊరేగించినట్లు కారులో కూర్చోబెట్టి వాళ్ళకి దండలేసి మొత్తం ఊరేగిస్తున్నారండి. చూడటానికి మాత్రం ఎంత బాగుందంటే మేము పెన్షన్కి వెళ్ళేటప్పుడు ఇలాగే చేసుకుందామా అనిపించింది. కానీ అబ్బా మనకెందుకులే బాబు ఇవన్నీ, మనకి పెళ్ళి అయిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇలాంటి పెన్షన్ అవుట్ పార్టీస్ మనకు అవసరమా అనుకుంటూ ఉంటాం. నాకైతే అలాగే అనిపించింది. అది నిన్నైతే ఈవినింగ్ వచ్చేటప్పటికి నైట్ చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ అందుకే లేట్గా లేచాను. మా ఆయన తిట్లు, కనీసం పండగ రోజున తొందరగా లెగవచ్చు కదా అనేసి. ఇక పాయసం పొంగల్ అయితే నేను ఇక్కడ చేసేసాను. పాయసం పొంగల్ చేసేటప్పటికి నాకు ఎట్లీ మినిమం టెన్ అయిపోయిందండి. నేను నిద్ర లేచి పూ ముందు ముగ్గేసి ఇంట్లో పని మొత్తం చేసుకొని పాయసం పొంగల్ చేసేటప్పుడు టెన్ అయిపోయింది. పూజ దగ్గరికి వచ్చాను. పూజ దగ్గరికి వరలక్ష్మి వ్రతం రోజు ఏంటక్క చీర కూడా పెట్టుకోలేదు అనుకుంటున్నారా? చీర తీసుకురావడం మర్చిపోయానండి ఇంటి దగ్గర నుంచి. ఇక వచ్చి రాగానే శారీ కొనాలంటే నిన్నే కదా వచ్చింది, హడావిడి హడావిడిగా శారీ కొనలేకపోయాను. బ్లౌజ్ పీసులు రెండు తెచ్చాను. ఆ బ్లౌజ్ పీసులతోనే పూజ చేసుకున్నాను. గాజులు తెచ్చుకొని తాంబూలం పెట్టి పూజ చేసేసాను. ఆ చిన్న కొబ్బరికాయ చూసారా, ఎంత చిన్న కొబ్బరికాయో, అది నలభై రూపాయల కొబ్బరికాయ. చూడండి చేతికి కూడా రాలేదు. ఇక్కడ మాత్రం అంత రా అంత రేట్ ఎక్కువ ఉంటాయి అనమాట కొబ్బరికాయలు. తమలపాకులు దొరకడానికి కూడా నాకు చాలా టైం పట్టింది. మా ఆయన మొత్తం వెతికి వెతికి తెచ్చారు నిన్న. ఎలా ఉందండి పూజ చూడండి. గది మా పూజ గది ఎలా డెకరేట్ చేశాను. కానీ నేను ఇంకా మా ఆయన నన్ను ఆశీర్వదించేశారు, నిత్య సుమంగళి భవ అని. మా ఆయన్ని చూపించలేదు, ఎందుకంటే ఆయనకి వీడియోస్ కానీ గట్రా ఇష్టం ఉండదు. ఇక నా ఫటాఫట్ పూజ అయిపోయింది కదా, ఇక ప్రసాదాల దగ్గర కూర్చున్నారు. మా అబ్బాయి పులిహార పెట్టు మమ్మీ, పొంగల్ పెట్టు మమ్మీ అనుకుంటూ కూర్చున్నాడు. ఇక ఫటాఫట్ తినేసాము. ఇంకా మా అబ్బాయి వాళ్ళ కోసం మా అబ్బాయి మా అమ్మాయిని స్కూల్లో జాయిన్ చేద్దామని వెళ్ళాము. కానీ ఈ స్కూల్ జాయిన్ చేయడం ఏమో కానీ మా అబ్బాయిని ఒప్పించి తీసుకొచ్చేటప్పటికి నాకు తల ప్రాణం తోక్కొచ్చిందంటే నమ్మండి. వాడు రెండు నెలలు ఇంటి ఇంట్లో ఉండేటప్పటికి వాడు స్కూల్ అంటే ఇష్టపడట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ దానికి తగ్గట్టు ఇటు సైడ్ నార్త్ సైడ్ స్కూల్స్ కదా, హిందీ ప్రాబ్లం కదా. మా ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి పిల్లల్ని తీసుకొని మా వాళ్ళకి మా పిల్లలకి హిందీ రాదు. సో అందుకని జాయిన్ అవ్వమని ఏడుస్తున్నారు. అయినా కానీ ఎలాగోలా స్కూల్కి తీసుకొచ్చాను. ఆ రోజే పీటీఎం పేరెంట్స్ మీటింగ్ అవుతుంది. సో అందుకని పేరెంట్స్ మీటింగ్లో కూర్చోబెట్టారు మేడం గారు. ఏంటంటే ముందు అడ్మిషన్ ఫీజు అయితే పే చేశాము. సో ప్రిన్సిపల్ అన్నారు, ముందు మీరు పేరెంట్స్ మీటింగ్లో కూర్చోండి, కూర్చుంటే మీకు ఇన్స్ట్రక్షన్స్ అర్థమవుతాయి స్కూల్కి సంబంధించి అన్నారు. ఎలాగోలా మా బాబుని కన్విన్స్ చేసి స్కూల్కి తీసుకొచ్చేసి కూర్చోబెట్టేశాను. కానీ ఇక్కడ స్కూల్స్ వచ్చిన చావేంటంటే మన సైడ్ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు, కానీ ఇక్కడ మాత్రం స్కూల్స్ మాత్రం అండి మార్నింగ్ నైన్కి వెళ్తే మధ్యాహ్నం ఒంటి గంట కల్లా ఇంటికి వచ్చేస్తారు. ఇంక ఇంట్లోనే ఉన్నట్లు ఇది ఏం చేస్తాను, తప్పదు కదా. మా బాబు చూడండి లాస్ట్లో ఒక ఫోజ్ ఇచ్చాడు స్కూల్లో. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అలా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాము. చూడండి మా క్వార్టర్స్ ఎలా ఉన్నాయి. Please like and subscribe. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.